Welcome to V Power News. ముందుగా హెడ్లైన్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన కార్యాలయం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆదోని జిల్లాగా ప్రపోజల్ పెడితే నేను హైకోర్టు బెంచ్ పెట్టడానికి 10 ఎకరాలు పొలాన్ని నేను ఉచితంగా ఇస్తానని తెలిపారు. ఆదోని జిల్లా సాధన కమిటీ ఏర్పాటు చేశాం, కానీ జిల్లా కోసం ఎంతో పోరాడుతూనే ఉన్నాం. నాయకులు అందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా అందరూ జిల్లా కోసం తమ అభిప్రాయాలను వ్యక్తపరచాలని తెలియజేశారు.
సో ఆ సందర్భంగా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, అనుభవమైన రాజకీయ నాయకులు ఆదోనిలో ఉన్నారు, వాళ్ళు బయటికి రావాలి. బయటకు వచ్చి జిల్లా సాధన కోసము వాళ్ళ అభిప్రాయం చెప్పాలి. రెండవది ఏమంటే, జిల్లా ఎందుకు వస్తే ఎందుకు బాగుంటుందంటే ఆదోని డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తే డైరెక్ట్ కర్నూలుకు పోతాయి. కర్నూలు వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఆ ప్రాంతంకే అక్కడ ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ వెనకబడిన ప్రాంతం, పూర్తిగా వెనకబడిన ప్రాంతము, ఎడ్యుకేషన్ వైజ్ కూడా వెనకబడిన ప్రాంతము. తర్వాత ఇక్కడ ఉండే మండలాల్లో గణాంకాలు చెప్తున్నాయి ఏమని, ఇక్కడ అక్షర అభ్యాసము 30% కంటే తక్కువ ఉన్నారు అని. అలాంటప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఫస్ట్ దీన్ని జిల్లా చేయాలి. జిల్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం అధికారులంతా ఈ ప్రాంతానికి వస్తారు. అప్పుడు మనకి కావాల్సినవి అధికారులతో చర్చించుకొని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉంది, కేంద్రం నుంచి ఏదో ఇన్స్టిట్యూట్ వస్తుంది, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వస్తే అది కర్నూలులో పెడుతున్నారు కానీ ఆదోనిలో పెట్టడం లే. ఇప్పుడు హైకోర్టు వచ్చింది బెంచ్, అది కూడా కర్నూలులో పెడతామంటున్నారు కానీ ఈ ప్రాంతంలో పెట్టడం. ఇప్పుడు ఈ లెక్క ప్రకారం చూస్తే ఈ ప్రాంతం 5 నియోజకవర్గాలు ఒక పక్క ఉన్నాయి, అక్కడ 2 నియోజకవర్గాలు ఒక పక్క ఉన్నాయి, 3 నియోజకవర్గాలు ఒక పక్క ఉన్నాయి. అలాంటప్పుడు 5 నియోజకవర్గాలకు అత్యధిక మెజార్టీ జనాభా కలిగిన నియోజకవర్గాలు ఈ పక్క ఉన్నప్పుడు ఇక్కడ ప్రాంతంలో బెంచ్ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏదైనా కేసు పోవాలంటే, ఇప్పుడు చిప్పగిరి నుంచి పోవాలంటే దాదాపు 150 కిలోమీటర్ అవుతుంది. అదే ఇక్కడైతే మీకు 60-70 కిలోమీటర్లు, 50 కిలోమీటర్ల లోపల అవుతుంది. కనుక బెంచ్ ఏర్పాటు ఇక్కడ ఆదోని పెడితే ఈ ప్రాంత ప్రజలకు ఒక న్యాయం చేసినట్లు అవుతుంది అని నా అభిప్రాయం. అది దానికి అవసరమైతే మనం చెప్పినాము, 10 ఎకరాల భూమి కూడా నేను ఇస్తానని చెప్పి. ఫస్ట్ మీరు ప్రపోజ్ మీరు పెడతామని చెప్పండి, 10 ఎకరాలు రేపే రాసిస్తా. ఫస్ట్ మీరు పెడతామని చెప్పి ముందుకు రండి, అప్పుడు మమ్మల్ని పిలిపియండి, 10 ఎకరాలు ఎక్కడ కావాలంటే అక్కడ చూపిస్తాము, మీరు పెట్టుకోండి. ఆ రకంగా చెప్పడం జరిగింది.